నల్గొండ గడ్డ కాంగ్రెస్ పార్టీకి అడ్డా అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కాంగ్రెస్ కండువా మోసే కార్యకర్తలే పార్టీకి బలమని చెప్పారు. ప్రజాప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేర్చే బాధ్యత కార్యకర్తలదేనని చెప్పారు. గ్రామీణ రోడ్లన్నీ డబుల్ రోడ్లుగా మారుస్తా విద్యా వైద్యంలో ఇంకా మెరుగైన సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని చెప్పారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ వ్యాప్తంగా 100% కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
తెలంగాణలో కూడా రోడ్లు డెవలప్ చేస్తూ, ఇరిగేషన్ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తూ మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం తేవడానికి మీరందరూ కూడా నాకు అండగా ఉండాలని. అది ఎప్పుడంటే ఇవాళ నల్గొండలో 3 జిల్లా పరిషత్తులు మనం ఖచ్చితంగా గెలుస్తాం. మనం కూడా 12 అసెంబ్లీలో గెలిచినాం. ఒక లిల్లీపూర్ గెలిచింది అని గెలిచిన 2-3 వేల మెజార్టీతో గెలిచింది ఆయన. ఆయన పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఈసారి నేను సూర్యాపేట ఒక కాన్స్టిట్యూన్సీలో ఒక రౌండ్ కొడితే 100% సర్పంచ్ సూర్యాపేట గెలిపించే బాధ్యత కూడా తీసుకుంది. అందుకనే 2018లో రెండోసారి హరీష్ రావు గారికి ఇరిగేషన్ శాఖ చేయలేదట. మరి 2018లో చెప్పాలిగా ఈ మాట, హరీష్ రావు మిత్రుడు కాబట్టి మా నాయన ఆయనకి ఇరిగేషన్ శాఖ చేయలేదని ఇప్పుడు చెప్తున్నా. ఈ అంత కాదు, దాని మీద ధరల మీద ఎన్ని లక్షల కోట్లు ఎవరి దేవుడు ఆ బ్రహ్మదేవుడికే తెలియాలి లెక్కలేదు. ఆ ఆస్తి పంచాయతీ ఆ పార్టీ నాలుగు ముక్కలు అయిపోయింది. నేను ఎప్పుడో చెప్పినా ఈ మాట, ఆ పార్టీ ఉన్నది వాడు ఆయన ఉండేది పర్ఫెక్ట్ గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో. ఆయన నా మాట చెప్పిన మాట నిజమైన ఒకసారి నల్గొండకు వచ్చినప్పుడు చెప్పిన, kcr అని ఓ పార్టీ పెట్టుకుంటారు, కేటీఆర్ అని పక్కన తారక రామారావు పెట్టుకుంటాడు, ఇంకోటి టిఆర్ఎస్ హరీష్ అంటాడు, టిఆర్ఎస్ సంతోష్, టిఆర్ఎస్ కవిత. నేను వెనకడ చెప్పిన మాట నిజమైందా లేదా? గ్యారంటీ ఉండదు ఆ పార్టీ. ఇవన్నీ కూడా తాత్కాలికమైన పార్టీలు. తెలంగాణలో కూడా.